నెల్లూరు జిల్లా పాటూరు గ్రామంలో నేడు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతమ్మకు గ్రామస్తులు గజమాలతో అడుగడుగున మంగళహార్తులు పట్టారు మహిళలు చేతుల్లో కొవ్వూతులు వెలిగించుకుని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఘన స్వాగతం పలికారు అశేష జన సమూహంతో పాటూరు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు ఈ క్రమంలో ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఇంతటి స్వాగతం పలికిన పాటూరు గ్రామస్తులకు నా ధన్యవాదాలని తెలిపారు మీ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయో అన్నింటినీ తెలుసుకున్నానని అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పనులన్నీ తీరుస్తానని మాట ఇస్తున్నట్టు తెలిపారు ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని అందుకు మనమంతా సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఇంత మల్లారెడ్డి టీడీపీ నాయకులు కార్యకర్తలు అశేష జన సమూహం కలిసి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు స్వాగతం పలికిన పాటూరు గ్రామ ప్రజలకి సోదర సోదరి మనులకి తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి అదేవిధంగా బీజేపీ నాయకులకి జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను మీకందరికీ తెలుసు నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడబడుచుగా మీ ముందుకు వచ్చాను అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మా ఇద్దరికీ మీ పవిత్రమైన అపూర్వమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరినీ గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను అదేవిధంగా అదేవిధంగా మనము తెలుగుదేశం రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనము అభివృద్ధి అనే పదానికి అర్థం తెలుసుకుంటామని మీకు అందరికీ తెలుసు ఐదు సంవత్సరాల్లో మన గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధిని మనం నోచుకోలేదని ప్రతి ఒక్కరూ ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారని మనకందరికీ తెలుసు కాబట్టి మనము తప్పకుండా తిరిగి మన పల్లెల్ని బాగు చేసుకోవాలన్నా మనం అభివృద్ధి పదంలో నడవాలన్నా మనకి తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో అవసరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం తప్పకుండా చేసుకోవాలి అదేవిధంగా మీకందరికీ తెలుసు ఈరో ఇప్పుడే రెండు రోజుల ముందే చెప్పారు ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది యువకులు ఉన్నారు వాళ్ళందరికీ నెలకి మూడు వేల లెక్కన ఇస్తా ఉన్నారు ఇరవై లక్షల జాబ్లు ఇస్తానని చెప్పారు మహిళలు ఉన్నారు ఇక్కడ మహిళలకి ఎన్నో ఉచిత పథకాలు ఇచ్చారు ఉచితంగా మీరు బస్సులో ప్రయాణం చేయొచ్చు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు అదేవిధంగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది బిడ్డలకి పదిహేను వేలు లెక్కన ఇవ్వబోతున్నారు అలాగే అవ్వాతాతలకి మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేయబోతున్నారు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు మనకి రాబోయే జూన్ నెలలో మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు మొదట అవ్వాతాతలకి పెన్షన్ ఇవ్వబోతున్నారు అదేవిధంగా మనకి ఈ వాలంటరీ సిస్టమ్ అనేది మనం తీసేస్తామని చెప్పి ప్రజల్ని అపోహలో పెడుతున్నారు ఈ ప్రభుత్వం వాళ్ళు అలాంటిది ఏమీ లేదు వాలంటరీ సిస్టమ్ అలాగే కంటిన్యూ అవుతుంది మనము వారి వేతనం కూడా ఐదు వేలు నుంచి పదివేలు వరకు చేశాము కాబట్టి మనకి అదేవిధంగా రైతులకు పెట్టుబడి ఇరవై ఇరవై వే ఇరవై లక్షలు ఇరవై వేలు ఎక్కడ ఇవ్వవుతున్నారు ప్రతి రైతుకు ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి స్వచ్ఛమైన నీరు ఇవ్వబోతున్నారు ప్రతి గ్రామంలో నేను ఇప్పటి వరకు వెళ్ళి చూసిన ప్రతి గ్రామంలో నీటి సమస్య ఎంతో ఉంది అది తీరాలంటే మన తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా రావాలి అలాగే పీసీ రక్షణ చట్టం తేబోతున్నారు అలాగే పోర్టు రిచ్ ద్వారా ప్రతి బీద పేదవాడిని సంపదల్ని చేయబోతున్నారు చేనేత కార్మికులకు ఇక్కడ పాటూరులో నాకు తెలిసి ఈ ఈ మాల చూస్తే ఈరోజు చాలామంది చేనేత కార్మికులు ఇక్కడ ఉన్నారు ఎంతో అద్భుతంగా చేశారు ముందుగా వాళ్ళకి నా ధన్యవాదాలు చేనేత కార్మికులకి మగ్గం ఉంటే రెండు వందలు మగ్గం ఉంటే ఐదు వందలు యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వబోతున్నారు అదేవిధంగా కరెంట్ ఛార్జీలు మీకు పెరగవు ఈ ప్రభుత్వంలో పెరిగినట్టు బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ వస్తుంది ప్రతి పేదవానికి రెండు సెంట్లు ఇళ్ళ స్థలం ఇవ్వబోతున్నారు అదేవిధంగా మనం ఇల్లు కూడా కట్టుకోబోతున్నాం పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు విదేశీ విద్య మళ్ళీ వస్తుంది యువకులకి అందరికీ యువకులకు యువకులందరికీ విదేశీ హత్య మళ్ళీ అందించబోతున్నారు సంక్రాంతి కానుక క్రిస్మస్ కానుక రంజాన్ తోఫా వంటి పండుగ కానుకలు కూడా వస్తాయి ఇన్ని సంక్షేమాలు మనకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రాబోతున్నాయి అదేవిధంగా మనము అభివృద్ధి కూడా చేసుకోగలము కాబట్టి మనము తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను పూర్వంలో వేసిన అండర్ గ్రౌండ్ పైప్ ద్వారా తాగునీరు అందించడం వలన ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు దానివలన మనము తిరిగి కొత్త పైప్ లైన్ వేసుకునే మార్గం చూసుకుందాము మనం ఏడు ఎకరాల స్థలంలో ఉన్న గ్రామ శ్మశాన వాటికను కబ్జాకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ నిర్మా నిర్మిస్తామని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను పట్టణాలకు వెళ్ళి చదువుకోలేని నిరుపేద విద్యార్థులకు చదువుకోవడానికి ఈ గ్రామంలో ప్రభుత్వ జూ జూనియర్ కళాశాల ఏర్పాటు అయ్యేలా కృషి చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను కాలనీ వాసులకు అందుబాటులో ఉన్న ఇళ్ళ స్థలాలు పూర్తి స్థాయిలో పక్కా గృహాలు మారుస్తామని మాటిస్తున్నాను అలాగే గ్రామంలో ఉన్న శ్మశాన వాటకను వెళ్ళే దారికి సీసీ రోడ్డు వేయిస్తానని ఈ గ్రామంలో ఎలాంటి పెండింగ్ పనులున్నా అన్నీ చేపిస్తానని చెప్పి మాటిస్తున్నాను మీ మీరందరూ చాలా ఎక్కువ చెప్పారు మేడము ఇవన్నీ చేయాలి కదా ఊరికే ఓట్లు అడగడానికి వచ్చారు ఏదో చెప్పేసి వెళ్ళిపోతున్నారు అనుకుని అనుకునేటట్టుంది మీరు అందరూ అలా చూస్తున్నారు పాపం ప్రతి దగ్గర నేను సన్యాసి చెప్పుకోవాల్సి వస్తుంది ఎందుకంటే గతంలో నాయకులు అందరూ ఇదే మీకు చేశారు వచ్చారు చెప్పారు మీరు వేశారు వాళ్ళు వెళ్ళారు మళ్ళీ తిరిగి రాలేదు మళ్ళీ ఇప్పుడే వస్తున్నారు ఓట్లు అడగడానికి నేనైతే అలా కాదు మీకు ఏవైతే మాట ఇచ్చానో అవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి మీకు మనస్ఫూర్తిగా వాగ్దానం చేస్తున్నాను ఎందుకంటే నేను రాజకీయ నాయకురాల్ని కానే కాదు మీకోసం మీ సేవ కోసం మీలో మమేకమై మీలో ఒకరిగా ఉండి మీ సమస్యలు తెలుసుకొని రాజకీయం చేయడానికి వచ్చిన నేను నేను మీ మీద పెద్దనం చేసే పాలకురాల్ని కానే కాదు నేను కేవలం సేవకురాల్ని సేవ చేయాలనే ఇష్టంతో వచ్చిన కాబట్టి ఎంత కష్టమైనా ఆ పనులన్నీ మీకు అందరికీ చేసి పెడతారని చెప్పి మీకు మాటిస్తున్నాను అదేవిధంగా ఎవ్వరైనా సరే తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ సామాన్య ప్రజలు కానీ ఎల్ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేరుగా నా దగ్గర రావచ్చు నాతో వచ్చి కూర్చొని మాట్లాడచ్చు మీ సమస్యలు తీర్చుకోవచ్చు ఎవరు చెప్పిన మాటలు వినబాకండి నా తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయి అది నిర్ణయించుకొనే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి అందరు చెప్పే మాటలు అపోహలు ఏవి వినొద్దు నా నాకు రాజకీయం అంటే కేవలం నాకు తెలిసింది ప్రజల్లోకి వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో చేయడానికి మన సాయి శక్తులా కృషి చేయాలనేదే రాజకీయం అని నేను అనుకుంటాను ఎందుకంటే ఈ రోజుట్లో రాజకీయ నాయకులకి ఇవన్నీ ఏమీ తెలియట్లేదు వాళ్ళకి ఏమేమి ఎక్కడ దొరుకుతాయో వాటిని తీసుకుపోయి ఎలా అమ్ముకుంటే మనకి ఎలా డబ్బులు వస్తాయో అవి మాత్రమే చేస్తున్నారు ఇప్పటి రాజకీయ నాయకులు ఇక్కడ మీకున్న ప్రత్యక్ష ఎమ్మెల్యే గారు కాబట్టి నేనైతే అలా చెయ్యను మీకు అందరికీ అందుబాటులో ఉంటాను మీ అన్ని సమస్యలు తీరుస్తానని చెప్పి మరీ మరీ మీకు మాట ఇస్తున్నాను మీరు మీ పవిత్రమైన ఓటును నమ్మకంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా నాకు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించండి మీ నమ్మకం ఒమ్ము చేయకుండా నేను మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటానని చెప్తున్నాను అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో మనకు ఉన్న అత్యంత ముఖ్యమైనది ఒక సెజ్ ఉంది మనకి ఇఫ్కో సెజ్ దాంట్లో పారిశ్రామిక వాడగా దాన్ని మలుచుకొని ఇక్కడున్న ఎంతోమంది యువకులకి ఉపాధి కల్పిస్తానని కూడా మాట ఇస్తున్నాను ఎందుకు అంత గట్టిగా మాట ఇస్తున్నానంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కళ అది ఆ ఇఫ్కాన్సెస్ గురించి మేము ఎప్పటి నుంచో మేము రాజకీయాలు రాకముందు నుంచి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం ఎప్పుడు అయ్యో ఇది ఇక్కడ ఖాళీగా ఉంది ఏం చేయలేదు ఎందుకు చేయలేదు ఇది కానీ చేస్తే మన నెల్లూరు జిల్లా పిల్లలకి ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి ఎంతోమంది ఉద్యోగ ఇప్పుడు ఎవరైనా కానీ పిల్లలు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ వాళ్ళందరినీ చూసి ఇంట్లో తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఆ బాధ కూడా నాకు తెలుసు కాబట్టి అటు తల్లిదండ్రులకి ఇటు బిడ్డలకి ఈ కోరు నియోజకవర్గ వర్గంలో ప్రతి గ్రామంలో ఎంతోమంది బిడ్డలు నన్ను అమ్మలాగా ఆదరిస్తున్నారు వాళ్ళందరూ నా వెంట వస్తున్నారు కాబట్టి నా శక్తుల కృషి చేసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయిన తర్వాత ఆయనతో కలిసి మీకు ఆ ఇఫ్కాన్సెజ్ని ఒక పారిశ్రామిక వాడుగా చేసి ఇక్కడ కోవురు నియోజకవర్గంలోని యువకులకి అందరికీ అంకితం చేస్తానని చెప్పి నేను మీకు ఇస్తున్నాను అదేవిధంగా ఈ కోవురు నియోజకవర్గాన్ని మనం అవినీతి రహిత వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా చేసుకొని మనము ప్రశాంతంగా ఉండాలని నా పేరు ప్రశాంతి నన్ను ఎమ్ ఎమ్మెల్యేగా ఎంచుకుంటే మీ కోవూరు నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంటుందని ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటానని మీకు మాటిస్తున్నాను అందరికీ నమస్కారం సెలవు మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి